హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. శ్రీనివాస్ గారు గుడి నుండి ఇంటికి వస్తూ ఇంటి గుమ్మం దగ్గర ఆయన కోసమే ఎదురు చూస్తున్న పద్మని చూసి ఆవిడ కంగారు తెలుసు కనుక మౌనంగా ఇంట్లోకి వెళ్ళారు. ఆవిడ కూడా ఆయన వెనకాల వెళ్తూ, ఏమండి ఒకసారి నేను వెళ్ళి మాట్లాడి రానా?
వద్దు పద్మ, వెళ్ళి నువ్వేదో అనటం, ఆ మాటలు పట్టుకొని సీతని వాళ్ళు నానా మాటలు అని బాధ పెట్టడం తప్ప ఇంకా ఏమీ ప్రయోజనం ఉండదు. ఎలా అవ్వాలని రాసిపెట్టుంటే అలాగే అవుతుంది. దేవుడు పరీక్షలు పెడతాడు కానీ పగబట్టడు పద్మ అని చెప్తూ ఉండగానే అక్కడ ముహూర్తాలు పెట్టిన పంతులు గారు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఆయనకి నమస్కారం చేసి లోపలికి వెళ్ళి మజ్జిగ తీసుకుని వచ్చి ఆయనకిచ్చారు. ఆయన ఆ మజ్జిగ తాగి, మన సీతమ్మకి ఆ రవీంద్రకి ముహూర్తాలు పెట్టించారు, ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది అంటారు. హా, తెలిసింది పంతులు గారు. అయిన వాళ్ళం ఇంతమంది ఉండి కూడా దాన్ని ఒంటరిగా ఆ రాక్షసికి వదిలేశామంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు ఆవిడ. బాధపడకండమ్మా, ముహూర్తాలైతే పెట్టాను కానీ ఈ పెళ్లి జరుగుతుందనే నమ్మకం మాత్రం నాకు లేదు అంటారు ఆయన. అలాగే జరగాలని అందరి మనసుల్లో ఉంది పంతులు గారు అంటారు ఆవిడ ఏదో ఆశ చిగురించి. ఆ తర్వాత కట్ చేస్తే ఇంట్లో రామ లేని టైం చూసి పెళ్ళిళ్ళ పేరేని పిలిపించారు యశోధర గారు. ఆయన తెచ్చిన రకరకాల ఫోటోలు, అందులో ఉన్న వివరాలు పరిశీలిస్తున్నారు యశోధర గారు. చివరికి ఏదీ నచ్చక అతన్ని పంపించేశారు. ఆ రోజు సాయంత్రం దశరథ్ గారు రామ కలిసి ఆఫీస్ నుండి వచ్చి హాల్లో కూర్చున్నారు. వాటర్ తాగి తన రూమ్కి వెళ్ళిపోయిన రామ టేబుల్ మీద ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ ఏవో ఫైల్స్ తిరిగేస్తూ ఉండగా బ్యాగ్కి ఒక పక్కన అంటుకొని ఉన్న ఫోటో చూసి అదేంటో చూడటానికని దాన్ని చేతిలోకి తీసుకోగానే దశరథ్ గారు పిలవటం వల్ల అది మళ్ళీ టేబుల్ మీద పెట్టి వెళ్ళాడు. ఫోటో తిరిగేసి ఉండటం వల్ల అది ఎవరి ఫోటో అనేది చూడలేదు రామ. రామ అలా వెళ్ళగానే అన్నయ్యతో మాట్లాడటానికి వచ్చిన భరత్ అక్కడ రామ లేకపోవటంతో తిరిగి వెళ్ళిపోతుండగా టేబుల్ మీద ఉన్న ఫోటో పైన కళ్ళు పడ్డాయి. అదేంటో చూడటానికి ముందుకు వెళ్ళి ఫోటో అందుకొని దాన్ని తిరిగేసి చూసి కళ్ళు నోరు గాలికి వదిలేశాడు. ఎరుపు రంగు లంగా ఓణిలో అందంగా ఉన్న సీతని చూసి, ఓహో వదినా, సూపర్ సెలక్షన్ రా అన్నయ్య, అందుకే వీడు పెళ్ళికి ఒప్పుకోవటం లేదన్నమాట, ఇంట్లో అందరికీ చెప్పాలి అనుకుని, లేదు లేదు ఎన్ని రోజులు చెప్పకుండా దాచుతాడో చూద్దామని మళ్ళీ నిర్ణయం మార్చుకుని ఆ ఫోటోని అక్కడే ఉన్న ఒక బుక్కులో భద్రపరిచి వెళ్ళిపోయాడు. కడుపులో ఏది దాచుకోలేని భరత్ ఆ విషయం మహతి చెవిలో ఊదుతాడు. మహతి మొదట నమ్మకపోయినా భరత్ మాటల్లో ఉన్న ఖచ్చితత్వం చూసి నమ్మేసింది.
రామ తిరిగి వచ్చేసరికి ఆ ఫోటో సంగతి మర్చిపోయాడు. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనం చేస్తూ ఉండగా భరత్, మహా ఇద్దరు మూగ భాష వల్లించి, అన్నయ్య నీకు ఏ కలర్ ఇష్టం అని అడుగుతాడు భరత్. వెంటనే రెడ్ అంటాడు రామ. హో రెడ్ అని మాటని ఒత్తి సాగదీస్తుంది మహా. తలెత్తకుండా తింటున్న అందరూ ఆ మాటకి మహా వైపు చూడగానే ఒక వెర్రి నవ్వు నవ్వుతుంది. భరత్ కళ్ళతోనే కాల్చేసేలాగా చూసేసరికి ముఖం తిప్పేసి, అన్నయ్య నా డ్రెస్సెస్లో నీకు ఏ డ్రెస్ నేను వేసుకుంటే ఇష్టం అని అడుగుతుంది మహా. నువ్వే కాదు మహా, ఏ అమ్మాయి అయినా లంగా ఓని చీర కట్టుకుంటేనే నాకు ఇష్టం అంటాడు రామ. భరత్ మహా మళ్ళీ కళ్ళ సైగలు చేసుకుని తింటూ ఉన్నారు. తినడం అవ్వగానే ఇద్దరు మహా రూమ్లో కూర్చొని మీటింగ్ పెట్టేశారు. ఇప్పుడైనా నమ్ముతావా, నేను చూసిన ఫోటో ఖచ్చితంగా మన వదినదే అంటాడు భరత్. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే అనిపిస్తుందన్నయ్య అంటుంది మహా గడ్డం కింద చేతులు పెట్టుకుని కూర్చుని. చూసావా మహావీడు మనకు కూడా ఏం చెప్పలేదు. ఈ మధ్య న్యూ ఇయర్కి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళటం, పార్టీలో మేనక ప్రపోజ్ చేయటం, ఇలా అన్నీ చెప్పినవాడు ఇంత పెద్ద విషయం దాచాడు అంటున్నాడు భరత్. భరత్ మాటలు ఏకీభవిస్తున్నట్టు తల గిరగిరా తిప్పుతుంది మహా. ఎప్పటికైనా మన హెల్ప్ కావాల్సి వచ్చి అడుగుతాడు కదా, అప్పుడు చెప్తా అన్నయ్య పని అంటుంది మహా. అవును మహా, అస్సలు వదలొద్దు, కనీసం మనకైనా పరిచయం చేయొచ్చు కదా, ఇంట్లో కూడా వీళ్ళ పెళ్ళికి ఏ అడ్డు ఉండదు, మరెందుకు చెప్పటం లేదు అని తలలు బద్దలు కొట్టుకుంటారు ఇద్దరు. వీళ్ళిప్పటికీ ఇలాగే ఉండని. ఆ తర్వాత కట్ చేస్తే, అక్కా శ్రీ నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడా అని అడుగుతున్నాడు మనీష్. లేదు మనీ, ప్రపోజ్ చేస్తే ఏదో చెప్పి అప్పటికి నన్ను కన్విన్స్ చేసి వెళ్ళిపోయాడు అంటుంది మేనక. మరిప్పుడేం చేద్దామనుకుంటున్నావు అంటాడు మనీష్. అదే మళ్ళీ ఎలా అడగాలి అనేది అర్థం కావటం లేదు అంటుంది మేనక ఎటు తేల్చుకోలేక. శ్రీ ఇప్పుడు మన చేయి జారిపోతే మన పరిస్థితి ఏంటో నీకు తెలుసు కదా అంటాడు మనీష్. కానీ ఎలా ఒప్పించాలి నన్ను పెళ్లి చేసుకునేలా అంటుంది మేనక. మనీష్ కాసేపు ఆలోచించి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంటాడు. ఏంటి అన్నట్టు ప్రశ్నార్థకంగా చూస్తుంది మేనక. మనీష్ వాళ్ళ చుట్టూ చూసి ఎవరు వాళ్ళ దగ్గరలో లేరు అని నిర్ధారించుకుని, నాకు మహతీని పరిచయం చెయ్యి, ఆ పరిచయమే నిన్ను ఆ ఇంటి అందలం ఎక్కిస్తుంది అంటాడు కన్నింగ్ నవ్వుతో. పరిచయం చేస్తాను కానీ శ్రీకి డౌట్ వస్తే మనల్ని చంపేస్తాడు అంటుంది కొంచెం సంకోచిస్తూ. అదంతా నాకు వదిలే, తనకి తానుగా వచ్చి నన్ను పెళ్లి చేసుకో, నువ్వు లేకుండా నేనుండలేను, నాకు నువ్వు తప్ప వేరే దిక్కు లేదు అనే స్టేజ్కి తీసుకెళ్తా కదా అంటాడు మనీష్. సరే కానీ జాగ్రత్త అంటుంది మేనక. ఆ తర్వాత కట్ చేస్తే కౌసల్య గారు భరత్ లగేజ్ ప్యాక్ చేస్తూ, చిన్నుడా అక్కడ అనవసరంగా ఎవరితోనూ గొడవ పడకు, నీ వెన్నంటే రామ కూడా ఉండడు. టైంకి తిను, బయట ఎక్కువగా తిరగకు, రోజూ నాకు ఫోన్ చెయ్యు, నువ్వు ఫోన్ చేసి నాతో మాట్లాడితేనే నాకు నిద్ర పడుతుంది అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఆవిడ వెనుక చేతులు కట్టుకుని నించుని ఆవిడ మాటలు వింటూ ఊ కొడుతున్నాడు భరత్. ఊ అనడం కాదు కన్నయ్య, నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకో అని భరత్ వైపు తిరిగి బుగ్గ నిమురుతూ ఆవిడ పుత్ర వాత్సల్యం చూపిస్తుంది. భరత్ కౌసల్య గారిని హక్ చేసుకొని, అలాగే అమ్మా, ఎవ్వరిని ఏమీ అనను, అనవసరంగా గొడవ పడను, అర్ధరాత్రి వరకు బయట తిరగను, నీకు రోజూ ఫోన్ చేస్తాను, ఆ అమ్మ జ్ఞాపకాలన్నీ ఈ అమ్మకి చెప్తాను సరేనా అంటాడు. భరత్ నుదుటి మీద ముద్దు పెట్టి మరొకసారి జాగ్రత్తలు చెప్పి డోర్ వంక చూసి ఎవరూ లేకపోవటంతో ఆవిడతో తెచ్చిన డబ్బులు కూడా బ్యాగ్లో పెట్టేసి, డబ్బులు అవసరం ఉంటే అమ్మకి చెప్పు, వెంటనే పంపిస్తాను అంటారు. భరత్ కూడా ఆవిడ బుగ్గ మీద ముద్దు పెట్టి సరే అంటాడు. సరే కన్నయ్య, ఉదయమే వెళ్ళాలి కదా, పడుకో అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంటే, అమ్మా నేను పడుకునే వరకు ఉండు అని అడుగుతాడు భరత్. భరత్ తలని ఒళ్ళో పెట్టుకొని వెంట్రుకలు సవరిస్తూ నిద్రపుచ్చుతుండగా రామ వచ్చి ఇంకోవైపు పడుకుంటాడు. రామ తల కూడా నిమురుతూ ఇద్దరు కొడుకులని చూసుకొని మురిసిపోయారు కౌసల్య. ఇద్దరు నిద్రపోయాక మహా రూమ్కి వెళ్ళేసరికి రూమ్లో మహా లేకపోవటంతో గదులన్నీ వెతుకుతూ యశోధర గారి దగ్గరికి వెళ్ళారు. యశోధర గారి మీదుగా ఒక కాలు వేసి ఆవిడ మెడలో తల దాచేసి దగ్గరగా ముడుచుకొని పడుకుంది మహా. మనవరాల్ని భద్రంగా పట్టుకుని నిద్రపోయారు యశోధర గారు. వాళ్ళకి దుప్పటి కప్పి ఆవిడ వెళ్ళిపోయారు. తెల్లవారుజామున భరత్ ఊరికి వెళ్ళటానికి బయటకు వచ్చేసరికి అందరి మొహాల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. యశోధర గారి కాళ్ళకి నమస్కారం చేసి, యశు డార్లింగ్, నవ్వు బంగారం, ఇలా ఉంటే నేనెలా వెళ్తాను అని హుషారుగా మాట్లాడుతున్నాడు భరత్. పైకి నవ్వుతూ మాట్లాడుతున్న లోపల భరించలేని బాధ మనసుని అస్తవ్యస్తం చేస్తుంది. ఆవిడ భరత్ని గుండెకి హత్తుకుని జాగ్రత్తలు చెప్పి నుదుట ముద్దు పెట్టి కళ్ళనీళ్లు చీరకొంగుతో ఒత్తుకున్నారు. కౌసల్య గారికి దశరథ్ గారిని కలిపి హక్ చేసుకుని ఇద్దరికీ ముద్దు పెట్టి ముందుకు వెళ్ళాడు. శరత్ గారు కూడా భరత్ని కౌగలించుకొని బాధ వల్ల మాటలు గొంతు దాటలేని పరిస్థితిలో జాగ్రత్తగా ఉండు అని మాత్రమే పలకగలిగారు. మహతి ఏడుస్తూ భరత్ని హక్ చేసుకుని, రోజూ నాతో మాట్లాడాలి, నువ్వు ఫోన్ చేస్తేనే నేను భోజనం చేస్తాను, లేదంటే అలానే పడుకుంటాను, తెలుసుగా నేను మాటంటే మాటే అని హెచ్చరించింది. భరత్ మహా తల మీద తట్టి, తెలుసు మేడం గారు, అలాగే చేస్తాను, కానీ నువ్వు ఏడవకు అని చెప్పి మరొకసారి తనని హక్ చేసుకుని రామాతో కలిసి బయలుదేరాడు. రామ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా భరత్ కిటికీ నుండి బయటికి చూస్తూ అందరికీ మరొకసారి వెళ్తున్నానని చెప్పి కనిపించినంత దూరం వరకు చూస్తూ ఉండిపోయాడు.
కళ్ళు మూసుకుని వెనక్కి వాలిన భరత్ చేయి తట్టి, బాధపడకురా, నీకింటికి ఎప్పుడు రావాలనిపించినా అక్కడ ఏమైనా ఇబ్బంది అనిపించినా ఒక ఫోన్ చేయరా, వెంటనే వస్తాను అని చెప్తాడు రామ. భరత్ చిన్నగా నవ్వి, మేం మాత్రం నీకు అన్నీ చెప్పాలి కానీ నువ్వు మాత్రం అన్నీ మా నుండి దాచేస్తావు అంతేనా అని అడుగుతాడు భరత్. రేయ్ అంటాడు రామ. హే హే జోక్రా అంటాడు భరత్. హైదరాబాద్కి 200 కిలోమీటర్ల దూరంలో ఆధునికత అప్పుడప్పుడే పులుముకుంటున్న పల్లెటూరికి చాలాసేపటి ప్రయాణం అనంతరం దగ్గరయ్యారు. ఊర్లోకి వెళ్తూ దారిలో ఉన్న స్కూల్ పక్కన ఉన్న చిన్న కొట్టులో అడ్రస్ కనుక్కొని ముందుకు వెళ్లారు ఇద్దరు. ఒక పెద్ద గేట్ ముందు కారాపి అడ్రస్ మరొకసారి నిర్ధారించుకుని లోపలికి వెళ్లారు. వసారాల్లో జారుడు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతున్న శ్రీనివాస్ గారు వీళ్ళని చూసి, ఎవరు బాబు మీరు అని అడిగారు, ఊరికి కొత్త వాళ్ళలాగా అనిపించి. అప్పుడే పద్మగారు కూడా ద్వారం దగ్గర నించొని వీళ్ళని చూస్తూ భరత్ని ఇంతకు మునుపు ఎక్కడో చూసినట్టు అనిపిస్తున్నా ఎక్కడ చూశారో గుర్తుకు రాక అలానే నిల్చుండిపోయారు. నమస్కారం అండి, నా పేరు శ్రీరామ్, దశరథ్ గారి అబ్బాయిని, వీడు నా తమ్ముడు, మా బాబాయ్ శరత్ కొడుకు అని పరిచయం చేసుకున్నాడు. దశరథ్ గారి పేరు చెప్పగానే గుర్తుపట్టేశారు శ్రీనివాస్ పద్మగారులు. పెద్ద పెద్ద అందెలతో పద్మగారు ముందుకు వచ్చి భరత్ని అమాంతం కౌగలించుకొని ఏడుస్తూ, మీ అమ్మకి ఈ అక్క బావ ఇన్ని రోజులకి గుర్తొచ్చమ్మా అంటున్నారు. అమ్మకి అక్క అని అర్థమైంది భరత్కి. కానీ సొంత చెల్లి చనిపోయిన విషయం కూడా తెలియకుండా ఎలా ఉంది అని అనుమానం ఎదురైంది ఇద్దరికి. అది కాదమ్మా అని శ్రీ ఏదో చెప్పేలోపే శ్రీనివాస్ గారు ఆరించి, పద్మ ఇప్పుడు అవన్నీ అవసరమా, ఇప్పటికైనా వీడు మన ఇంటికి వచ్చాడు అంటూ భరత్ భుజంపై చేయివేసి, అదే చాలు, లోపలికి తీసుకువెళ్ళు అన్నారు. కానీ పిల్లలు లేని ఆవిడ మనసు మాత్రం అమ్మ అని పిలిచిన శ్రీ పిలుపు దగ్గరే ఆగిపోయింది. శ్రీని భరత్ని కలిపి హత్తుకుని, ఎప్పుడు తిన్నారో ఏంటో పదండి అని లోపలికి తీసుకువెళ్లారు. ఆవిడ ప్రేమ ఇద్దరిని ఇబ్బంది పెడుతున్నా అంత స్వచ్ఛమైన ప్రేమని తోసిపుచ్చటం భావ్యంగా తోచక మౌనంగా ఉండిపోయారు. ఆ రోజు సాయంత్రం వరకు వాళ్ళెందుకు వచ్చారు అనే విషయం చెప్పి భరత్ అదే ఊర్లో ఉంటాడని కూడా చెప్పాడు రామ. అదే ఊరిలో అనే కంటే పద్మగారు భరత్ని అదే ఇంట్లో ఉంచేస్తారు అనడం కరెక్ట్. సుమిత్ర ఆయనకి మరదలైనప్పటికీ ఆవిడని చెల్లిలాగానే చూసేవారు శ్రీనివాస్ గారు. అలాంటి సుమిత్ర కొడుకు వల్ల తన భార్యకి కొన్నాళ్ళైనా పిల్లల ప్రేమ లభిస్తుంది అంటే శ్రీనివాస్ గారికి కూడా అది సంతోషకరమైన విషయమే. కావున భరత్ అక్కడ ఉండటానికి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఆ రోజు అక్కడే ఉండి రామ మరుసటి రోజు వెళ్ళిపోయాడు. ఊర్లోకి వచ్చినప్పటి నుండి ఊరు దాటే వరకు అతని మనసు స్పందించిన తీరు అతని దృష్టి దాటిపోలేదు. అదే పనిగా మనసు దేనికోసమో తప్పించసాగింది. అదేంటో తెలియటానికి ఎక్కువ సమయం కూడా పట్టదు. ఎందుకంటే సీత పెళ్ళికి ఇంకా 3 వారాలు మాత్రమే ఉంది. ఇక మిగిలింది భరత్కి అమ్మ జ్ఞాపకాలతో పాటు అమ్మలాంటి వదినమ్మ ఎదురుపడటం, సీతమ్మను కష్టాలు దాటించి రాముని వద్దకి చేర్చటం మాత్రమే.
రామ వెళ్ళిన కాసేపటికి రెడీ అయ్యి వసారాలో కూర్చున్న భరత్ దగ్గరికి వచ్చారు శ్రీనివాస్ గారు. ఆయన రావటంతోనే లేచి నించున్నాడు భరత్. ఆయన చిన్నగా నవ్వి, పర్లేదురా కూర్చో అన్నారు భుజం తట్టి. భరత్ ఆయన పక్కన కూర్చొని కాలేజ్ వివరాలు ఆయన అడుగుతుంటే చెప్తూ ఉన్నాడు. భరత్తో మాట్లాడుతూ శరత్ ఎలా ఉన్నాడు అని అడిగారు ఆయన. బాగున్నారు పెదనాన్న అని చెప్పి తనకున్న అనుమానాలు అడగటానికి ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. భరత్ మనసు చదివినట్టు, నీకున్న సందేహం అడగటానికి ఇది సందర్భమే, అయినా సరైన చోటు కాదు. నీకు తెలియాల్సినవి త్వరలోనే అన్నీ తెలుస్తాయి అన్నారు ఆయన. ఆయన మాటలు వింటే వాళ్ళ పెద్దనాన్న తలుపుకు వచ్చి మనసులో ప్రశాంతత చేరింది. భరత్, ఈ కాఫీ తాగు అంటూ కప్ అందించి శ్రీనివాస్ గారికి మరో కప్పిచ్చారు పద్మ. బాగుందమ్మా అనేశాడు భరత్. ఆ మాటకి సంబరపడిపోయి మెటికలు విరిచారు ఆవిడ. సుమిత్ర వెళ్ళిపోయిన ఇన్నేళ్లకి మళ్ళీ తన పిల్లల వల్ల నువ్వు సంతోషంగా ఉన్నావు. ఈ ఆనందం ఎప్పటికీ ఇలాగే ఉంటే బాగుండు అనుకుంటారు శ్రీనివాస్ గారు. కాలేజ్ మొదలవ్వటానికి ఇంకా టైం ఉంది కదా భరత్, అలా వెళ్ళి ఊరు చూసిరా అంటారు శ్రీనివాస్ గారు. వాడు ఊరికి కొత్త కదండి, మీరు కూడా వెళ్ళండి, తండ్రి కొడుకుల్లా బాగుంటారు అంటారు పద్మగారు. ఏం పర్లేదు, ఒక్కడే వెళ్ళని, అప్పుడే ఊరంటే ఏంటి అనేది వాడికి తెలుస్తుంది అంటారు ఆయన. మీరు అలాగే అంటారు, ఉండండి నేను ఎవరికైనా ఇచ్చి పంపుతాను అని చెప్పి వెంటనే గుర్తొచ్చిన ఈశ్వర్కి ఫోన్ చేసి ఇంటికి పిలిపించారు. పిలిచిన 10 నిమిషాలకే ఇంటికొచ్చాడు ఈశ్వర్. చొరవగా ఇంట్లోకి వెళ్ళి అమ్మగారు అమ్మగారు అంటూ ఆవిడ వెనకే తిరుగుతున్నాడు ఈశ్వర్. అది చూస్తున్న భరత్ని చూసి, వాడు మా పాలేరు కొడుకు, చిన్నప్పటి నుండి ఇక్కడే పెరిగాడు, చాలా మంచివాడు, పద్మ అంటే గౌరవం ఎక్కువ అని చెప్తూ ఉన్నారు శ్రీనివాస్ గారు. ఈశ్వర్ని బయటికి తీసుకువచ్చి, రే ఈశ్వర్, వీడేరా నా కొడుకు, వీడికి ఊరంతా తిప్పి చూపించి జాగ్రత్తగా ఇంటికి చేర్చు అని చెప్తారు ఆవిడ. హాయ్ అబ్బాయి గారు, నేను ఈశ్వర్నండి, మీరు చదువుకోబోయే కాలేజ్లోనే నేను కూడా చదువుతాను అని తనకి తాను పరిచయం చేసుకున్నాడు ఈశ్వర్. త్వరగా కలిసిపోయే భరత్కి మంచి కంపెనీ దొరికి త్వరగానే ఫ్రెండ్స్ అయ్యారు ఇద్దరు. పద్మగారి చేత్తో 4 ముద్దలు టిఫిన్ చేసి ఇద్దరు ఊర్లో ఉన్న వీధుల్లో పడ్డారు. ఊర్లో ఉన్నవి అన్నీ చూపిస్తూ తిప్పుతున్నాడు ఈశ్వర్. అలా వెళ్తూ సీత వాళ్ళ ఇంటి ముందు నుండి వెళ్తున్నారు ఇద్దరు. భరత్కి ఆ ఇల్లు నచ్చి అటుగా చూశాడు. ఇది పద్మ అమ్మగారి వల్ల అమ్మ ఇల్లంట భరత్, కానీ అమ్మగారు ఇటువైపు ఎక్కువ రారు అని చెప్పాడు ఈశ్వర్. అంటే ఇది మా అమ్మ ఇల్లా అని అపురూపంగా ఆ ఇంటి వైపు చూస్తున్నాడు భరత్. భరత్ ఇంటివైపు చూస్తున్నాడు. ఇంటి ముందు సీత వడియాలు పెడుతూ వేరే వైపు తిరిగి కూర్చుంది. సీత అక్కడ ఉండటం భరత్ ఇంటి వైపు చూడటం చూశాడు. అప్పుడే అక్కడికి వస్తున్న రవీంద్ర భరత్ సీత కోసం వచ్చాడు అనుకుని అటుగా రాబోతూ ఉండగా అది గమనించిన ఈశ్వర్ భరత్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ లోపలున్న సీతని చూసి, దేవుడా, ఈరోజు అక్కని నువ్వే కాపాడాలి అనుకున్నాడు ఈశ్వర్. ఏమైంది ఈశ్వర్, ఎందుకు నన్ను లాక్కొచ్చేశావు అని అడిగాడు భరత్.
ఏం లేదు, ఊరికేనే భరత్, తర్వాత చెప్తాన్లే అని మాట దాటేస్తాడు ఈశ్వర్. ఊరు మొత్తం తిరిగి అలసిపోయి ఇంటికి చేరుకున్నారు భరత్. సుమిత్ర కూడా వస్తే బాగుండేది కదండి అంటుంది పద్మ. వీలు పడాలి కదా పద్మ అంటున్నారు శ్రీనివాస్ గారు. శరత్ని పెళ్లి చేసుకుని ఎక్కడ కష్టపడుతుందో అనే కదండి ఆ రోజు పెళ్లికి ఒప్పుకున్నది. ఇప్పుడు మేం బాగానే ఉన్నామని చూపించడానికైనా ఒకసారి వచ్చి వెళ్ళొచ్చు కదా అంటున్నారు పద్మ. అసలు బ్రతికుంటే కదా బాగున్నామని చెప్పటానికి వచ్చేది అనుకుంటారు శ్రీనివాస్ గారు. వీళ్ళ మాటలు వింటూ ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం అవ్వలేదు భరత్కి. అప్పుడే లోపలికి వెళ్ళలేక మళ్ళీ బయటకు వెళ్ళి కాసేపు కౌసల్య గారితో మాట్లాడి ఇంట్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత కట్ చేస్తే వడియాలు పెడుతున్న సీతని జుట్టు పట్టుకుని లాక్కెళ్లాడు రవీంద్ర. డోర్ దగ్గర నుండి సోఫా వరకు తనని విసిరి ఎవడేవాడు, ఎప్పటి నుండి తిప్పుతున్నావు నీ చుట్టూ అంటూ కొడుతున్నాడు రవీంద్ర. అసలు తనకి మాట్లాడే అవకాశం ఇవ్వటం లేదు. ఉదయమే తాగొచ్చి నన్నెందుకు కొడుతున్నావు అని అడగాలి అనుకున్నా అడగలేక దెబ్బలకి అలవాటు పడిన తన శరీరం తనని మౌనంగా ఉంచేసింది. రేయ్ ఏమైందిరా అని పైనుండే అడుగుతుంది గజలక్ష్మి. దీనికోసం ఎవడో ఇంటి చుట్టూ తిరుగుతున్నాడక్కా, నాతో పెళ్లి పెట్టుకున్నాక కూడా వేరే వాడిని తిప్పుతుంది అంటే దీన్నేం చేయాలి అసలు అంటూ మరో రెండు దెబ్బలు వేశాడు. హో, రోజూ గుడికి వెళ్ళేది వాడి కోసమేనా తల్లి, ఇలాంటివి కూడా వెలగబెడుతున్నావా అని రాగాలు తీస్తూ కిందికి వచ్చింది గజలక్ష్మి. మాట్లాడకుండా అలాగే కూర్చొని మౌనంగా కన్నీళ్లు కారుస్తున్న సీతను చూసి, ఎంత కొవ్వు పట్టి కొట్టుకుంటున్నావే నువ్వు, తిరగడాలే అయ్యాయా, కడుపులు తీయడాలు కూడా అయ్యాయా అంటూ నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తుంది ఆవిడ. అన్ని మాటలు అంటున్నా తండ్రి కోసం కళ్ళు మూసుకొని బ్రతకాలని నిర్ణయించుకున్న సీత వాళ్ళ కోపం తీరే వరకు దెబ్బలు పడింది. నాతో రమ్మంటే పతివ్రతలాగా బిల్డప్ ఇచ్చి వాడిని ఏకంగా ఇంటికే పిలిచావు, అంత నచ్చాడా అని వాగుతున్నాడు రవీంద్ర. తనకి సంబంధం లేని విషయం అంటగట్టి నానా మాటలు అంటున్నా ఎదిరిస్తే తండ్రిని కాపాడలేను అని ఒకే విషయంలో నోరు మెదపకుండా ఉండిపోయింది. వాళ్ళు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళగానే చేత్తో కాళ్ళని దగ్గరికి జరుపుకొని కూర్చుని చర్మం చిట్లి రక్తం వస్తున్న గాయాలను చూసి, ఇంతటి నరకం నాకెందుకు స్వామి, నేను కూడా నీలో కలిసిపోతాను, కానీ మా నాన్నని బాగుచేయి అని కన్నీళ్లతో వేడుకుంది. ఆ రోజు సాయంత్రం జరిగిన విషయం పద్మగారికి చెప్పాడు ఈశ్వర్. ఈ రోజు రాత్రి ఇంట్లోకి వెళ్ళే ఏర్పాట్లు చెయ్యి అని ఈశ్వర్కి చెప్పారు ఆవిడ. రాత్రి అవుతుండగా ఆ ఇంటికి వెళ్లే పాలలో మత్తు కలిపాడు ఈశ్వర్. ఆ పాలు తాగి మత్తుగా నిద్రపోయారు గజలక్ష్మి, అనిత. తాగి ఎక్కడో పడిపోయాడు రవీంద్ర. ఊర్లో అందరూ నిద్రపోయాక మెల్లిగా లేచి ఆ ఇంట్లోకి ఈశ్వర్ సహాయంతో వెళ్లారు పద్మ. ఆకలితో ఉన్న వాళ్ళు రోజు పెట్టే ఆ ఒక్క ముద్ద కూడా ఈ రోజు పెట్టకపోవటంతో స్టోర్ రూంలో ముడుచుకుపోయిన సీతని చూసి వాతలు తేలిన చేతులకి వెన్న రాస్తూ ఉండగా చల్లటి స్పర్శ తగిలి కళ్ళు తెరిచింది సీత. కన్నీళ్లతో తన పక్కన కూర్చొని గాయాలకు వెన్న రాస్తున్న తన మేనత్తని చూసి చటుక్కున వాటేసుకుని బోరున ఏడ్చేసింది. ఇంత ఐశ్వర్యంలో మహారాణిలాగా బ్రతకాల్సిన తన మేనకోడలు ఇన్ని కష్టాలలో ఉన్నందున తన నిస్సహాయతకి సిగ్గుపడి ఏడుస్తున్నారు పద్మ.
సీత, ఇక్కడ నుండి వెళ్ళిపోవే అన్నారు ఆవిడ. ఒక నిర్జీవ నవ్వు నవ్వి, ఈరోజు వాళ్ళు అన్న మాటలు నిజం చేయమంటావా అత్త అంటుంది సీత. వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఇక్కడే ఉంటే చచ్చిపోతావే, నా మాట విని వెళ్ళిపో అని చెప్పి ఆవిడతో తెచ్చిన క్యారేజ్ నుండి భోజనం తీసి ఆ పూటకి కడుపు నిండా ఆవిడే తినిపించారు. కాసేపు పడుకుంటానత్తా అని చెప్పి ఆవిడ ఒళ్ళో నిద్రపోయింది సీత. సీత వెన్ను నిమురుతూ కూర్చున్నారు ఆవిడ. వాళ్ళకి కాపలాగా కూర్చున్నాడు ఈశ్వర్. మెల్లిగా రాత్రి కరిగిపోయి రోజు మారిపోయింది. ఉదయం అయ్యి ఊర్లో జనాలు లేచేసరికి సీతని ఊరు దాటించాలి అనుకున్న ఆవిడ సీతని నిద్రలేపారు. సీత, వెళ్ళిపోవే, కళ్ళ ముందు కష్టాలు పడుతున్న నిన్ను చూసే కంటే ఎక్కడో దగ్గర నువ్వు సంతోషంగా ఉన్నావని తృప్తి నాకు చాలు అని చెప్పారు ఆవిడ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, సీత ఏ నిర్ణయం తీసుకుంటుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.